ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే రెండు వేల సంవత్సరంలోనే వచ్చినట్టయితే నా పెళ్ళయ్యేది. ఎందుకంటే నేను రక్షింపబడింది రెండు వేల రెండులో. అప్పుడు నేను ఎక్కడ ఉండేవాడిని? రెండు వేల సంవత్సరంలోనే ఏసై వచ్చినట్టయితే నేను ఎక్కడ ఉండేవాడిని? విడవబడి ఉండేవాడిని. ఎందుకు ఆలస్యం చేశావు ప్రభు అంటే నీకోసమేరా. ఇలాగ ఎంతమంది ఇప్పుడు ఉదాహరణకి రెండు వేల ఇరవై నాలుగులోనే ఏసై వచ్చినట్టయితే వీళ్ళందరి గతి ఏం కావాలి? మొత్తం విడవబడేవాళ్ళు. అందుకే ఈ రోజు వరకు ఆయన ఆలస్యం చేశాడు. ఎంతమందికి అర్థమైంది? అందుకే ఆలస్యం చేశాడు. ఛాన్స్ ఇచ్చాడు. మారు మనసు పొంది రక్షణ పొందే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. అందుకే ఆయన ఆలస్యము చేస్తున్నాడని నేను కాదు, వచనం చూపించాను. ఎవడైనాను నశించకుండా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు గనుక కేవలం అందుకోసమే మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు, వేచి ఉన్నాడు అని అంటున్నాడు. కాబట్టి వెటకారాలు చేసే రకాలతో మనకెందుకు ఏమండి? తగ్గించుకొని దేవుడు చెప్పిన మాట విని మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యాన్ని పొందుకుంటే ధన్యులం. ఓకేనా? రాకడ విషయంలోనే కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మందిని వినండి బాగా, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా బాప్తిస్మం పొందకుండా ఉన్న వాళ్ళకు ఒక హెచ్చరిక చేస్తున్నాను. గడిచిపోయినటువంటి సంవత్సరాల్లో అనేక సార్లు మరణం నిన్ను దర్శించింది, చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చింది. అంటే ఏంటో తెలుసా వార్నింగు? అంగుళం దూరం వచ్చిన చావు నిన్ను అంటకుండా దాటిపోవటానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యానికి హక్కుదారుడు కావాలని ప్రేమ కలిగిన దేవుడు చావును నీ దాకా వచ్చిన చావును అడ్డగించాడు. ఆ క్షణాన ఆయన కానీ ఆ చెయ్యి అడ్డు తీస్తే రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటో, రెండు వేల ఇరవయో అప్పుడే అయిపోయేది, కరోనాలోనే అయిపోయేది నీ చరిత్ర. కరోనా దాటి కూడా మరో రెండేళ్లు నువ్వు మళ్ళీ బతికి బట్టగట్టి తిరుగుతున్నావంటే, కరోనా వచ్చి కూడా ఒకటికి రెండు సార్లు వచ్చింది ఒక్కొక్కళ్ళకి. నీలాగనే వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు లేరు, మట్టికి మట్టి అయిపోయారు. కానీ నువ్వు ఒకటికి రెండు సార్లు వచ్చి కూడా తిప్పుకొని నిలబడ్డావంటే ఎవరు బతకనిచ్చారో తెలుసా? ఆ బ్రతుకు ఎవరు ఇచ్చారో తెలుసా? దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో తెలుసా?
బతికి ఇంకా పది కాలాల పాటు చల్లగా పాపాలు చేసుకోయా అని కాదు, బతికి ఇంకా పది కాలాల పాటు మంచిగా బాగా పాపాలు చేసుకోమ్మా అని కాదు, అని కాదు. ఏయ్, చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చిన అడ్డగించా ఎందుకో తెలుసా? నీ బతుకుని మార్చుకొని దిద్దుకొని ఇకనైనా రక్షింపబడతావని, జీవగ్రంథంలో పేరు సంపాదించుకుంటావని, నిత్యము మండే అగ్నిగుండం నుంచి తప్పించుకుంటావని మారు మనస్సు పొందటానికి నీకు టైం ఇచ్చా.
మనస్సు పొందడానికి నీకు టైం ఇచ్చా, టైం ఇచ్చా.
ఈ టైమును ఉపయోగించుకొని మారు మనసు పొంది రక్షణ పొంది జాగ్రత్త పడతావా, నీ బ్రతుకు సార్థకమైద్ది. ఏడ్చావో లేపో అని సృష్టికర్త మీద ఎగతాళి చేశావా, ఇక రాబోతున్న దినాలు ఏమవుతాయో ఊహించుకో. ఎవరు వాళ్ళకే చెప్తున్నా, ఇంకా రక్షణ అనుభవాన్ని నిర్లక్ష్యం చేసే వాళ్ళకి క్లియర్గా చెప్తున్నా. ఇంకెందుకు బతకనిచ్చాడో తెలుసా? ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నోళ్ళు ఇకనైనా స్థిరపడతారని మన సంవత్సరాలను ఆయన పొడిగిస్తున్నాడు. ఒకటి. రెండవది, రేపు ఆయన దగ్గర అనేక మంది నిలిచి బహుమానాలు పొందుతుంటే ప్రభువా నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు అని మనం అనకుండా ఆయన సేవా పరిచర్య ఏదో ఒక రూపంలో మనం చేయటానికి ఇంకా మనకి లైఫ్ని పొడిగిస్తా ఉన్నాడు. నా సేవ చేయి, నా సేవ చేయి, సేవ చేయి, ఆత్మలను రక్షించు, నన్ను మహిమపరచు, నా పని చేయి, అందుకు నీకు లైఫ్ను పొడిగిస్తున్నా నేను.
పొడిగిస్తున్నా నేను పొడిగిస్తున్నా నేను
నా ఆత్మను పొందుకొని, నా అభిషేకం పొందుకొని రాబోతున్న దినాల్లో నీవు నా కొరకు పని చేయాలి, నా వార్త ప్రకటించాలి, ఆత్మలను రక్షించాలి, జీవితాలను వెలిగించాలి, బ్రతుకులను మార్చాలి. అందుకు నీకు దినములు పొడిగిస్తా ఉన్నానని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
పొడిగిస్తా ఉన్నానని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
మనం పడుతూ లెగుస్తూ ఉన్న మన ఆత్మీయ స్థితి నుంచి స్థిరపడి నిలబడాలని మనకు లైఫ్ పొడిగిస్తున్నాడు.
మనం పడుతూ లెగుస్తూ ఉన్న మన ఆత్మీయ స్థిరపడి నిలబడాలని మనకు లైఫ్ పొడి
ఆయన సేవ చేసి ఆయన నామాన్ని మహిమపరచాలని మన దినములు పొడిగిస్తున్నాడు. మూడవది, అనేక జీవితాలను కట్టడానికి, అనేక బ్రతుకులను బాగు చేయడానికి మన బ్రతుకుని పొడిగిస్తున్నాడు. నాలుగవది, మనం మన అనుకున్న మన వారికి నా ప్రభువుని పరిచయం చేసి వారి కోసం విజ్ఞాపన చేయడానికి, అనేక ఆత్మల కోసం అంగలార్చడానికి, ప్రార్థించడానికి. అవ్వా నీకు డెబ్బై ఏళ్ళు వచ్చినా ఇంకొక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కూడా చూపిస్తున్నాడు అవ్వా నీకు. ఎందుకో తెలుసా? ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకొని వాళ్ళ పాపాలు వీళ్ళ పాపాలు పంచుకోమని కాదవ్వా, కనీసం ఈ సంవత్సరాలైనా ఆత్మల కొరకు మొర్ర పెడతావని, నీ బ్రతుకును సార్థకం చేసుకుంటావని, ప్రార్థిస్తావని, ప్రార్థించే సేవ చేస్తావని నీ లైఫ్ని పొడిగిస్తున్నాడవా.
పొడిగిస్తున్నాడవా?
తాతయ్య, నీ తోటోళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయినారు, నువ్వు ఇంకా ఎందుకున్నావో తెలుసా?
తాతయ్య, నీ తోటి
నీ లైఫ్ని పొడిగిస్తున్నాడు తాతయ్య. నువ్వు ప్రార్థనా విజ్ఞాపనలు చేసి అరుగు మీద కూర్చొని వచ్చే పోయేవాడికి అయ్యా ఏసై నమ్ముకొని రెండు మొక్కలు చెబుతావని తాత. అంతేగాని రోడ్డు మీద అరుగు పక్కన కూర్చొని వాడి గురించి వీడి గురించి పంచుకోమని కాదు తాతోయ్, ఆయన గురించి నాలుగు మొక్కలు దారిని పోయేవాడికి చెబుతావని, నాలుగు పుస్తకాలు దగ్గర పెట్టుకొని వచ్చేవాడికి పోయేవాడికి అయ్యా ఈ పుస్తకం లేదో ఉందో చదవయ్యా అని ఇచ్చి సేవ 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 చేస్తావని లైఫ్ను పొడిగిస్తున్నాడు తాతోయ్. ఓ తాత, బాబాయ్, పెదనాన్న, చిన్నాన్న, చిన్నమ్మా, అక్క, అన్నా, తమ్ముడు, చెల్లి, జీవితాన్ని పొడిగిస్తున్నాడు. సేవ చేసే దినములు నీకు ఇస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు. అందిపుచ్చుకో.
పుచ్చుకో.
కాలం గడిచిపోయిందంటే తిరిగి తీసుకురాలేవు పిచ్చోడా, తిరిగి తీసుకురాలేవు పిచ్చిదానా.
కాలం గడిచిపోయిందంటే తిరిగి తీసుకురాలేవు పిచ్చోడా, తిరిగి తీసుకురాలేవు పిచ్చిదానా.
జాగ్రత్త పడండి.
జాగ్రత్త.
ప్రేమతో చెప్తున్నా, హ్యాపీ న్యూ ఇయర్ మంచిదే, నూతన సంవత్సరం. అది ఎప్పుడు నిజంగా హ్యాపీ న్యూ ఇయర్ అయితే తెలుసా? అది మన జీవితం అర్థవంతంగా సంవత్సరం అంతా దేవుల్లో సార్థకమైన నాడు మనకి అది హ్యాపీ న్యూ ఇయర్. అప్పులు తీరితే హ్యాపీ న్యూ ఇయర్, పిల్ల పుడితే హ్యాపీ న్యూ ఇయర్, పిల్లగాడు పుడితే హ్యాపీ న్యూ ఇయర్, పెళ్ళైది ఈ సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్. అబ్బే, ఇవన్నీ భౌతికమైనవి, ఇవన్నీ భౌతికం. దాన్ని బట్టి నీకు సంతోషం కాదు. ఈ సంవత్సరం అంతా నేను ప్రార్థనా విజ్ఞాపనల సేవలో వాడబడ్డాను. ఈ సంవత్సరంలో అనేక రీతుల నేను నా దేవుని సేవ చేశాను. ఈ సంవత్సరంలో కనీసం కొంతమందికి నేను సువార్త ప్రకటించాను. ఈ సంవత్సరంలో కొంతమందికి నేను సువార్త కరపత్రాలు పంచాను. ఈ సంవత్సరం నిజంగా నాకు అర్థవంతంగా ఖర్చు అయింది. ఎందుకంటే నేను నా తండ్రిని ఆరాధించాను, సన్నిధిలో ఆరాధించాను, బయట కూడా నా దేవుని మహిమపరిచాను. నేను నా దేవుని కొరకు కొంత సమయం పరిచర్య చేశాను అని సంతోషించడానికి అది అర్థవంతమైన హ్యాపీ న్యూ ఇయర్.
పరిచర్య చేశాను అని సంతోషించడానికి అది అర్థవంతమైన హ్యాపీ న్యూ ఇయర్.
అది జరిగినప్పుడు నిజంగా ఈ సంవత్సరం సంతోషకరమైన సంవత్సరం. రెండు వేల ఇరవై నాలుగు సంతోషకరమైన సంవత్సరం ఎంతమందికి అంటే, ఎంతమంది దేవుని సేవలో వాడబడ్డారో, తమ సంవత్సరాన్ని అర్థవంతంగా ఖర్చు చేసుకున్నారో వారు ధన్యులు. అప్పులు తీరవా? అప్పులు తీరతాయి. సమస్యలు పోవా? సమస్యలు పోతాయి. ఇరుకులు ఇబ్బందులు పోవా? తప్పకుండా పోతాయి. రోగాలు తగ్గవా? తగ్గుతాయి. కానీ అప్పులు తీరింది ఎందుకు? సమస్యలు పరిష్కారమైంది ఎందుకు? కేసులు కొట్టివేయబడింది ఎందుకు? నీకు ఫ్రీ ఎందుకు వచ్చింది? రోగాలు ఎందుకు తగ్గినాయో తెలుసా? ఫ్రీగా ఫ్రీగా నువ్వు దేవుని పని చేయమని. బంధకాలు ఎందుకు తెంచాడో తెలుసా? ఆయన వైపు తేరి చూడమని. నీ